హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పప్పు. ఈజీగా అయిపోయే ఈ టమాటో పప్పు అంటే అందరికీ చాలా చాలా ఇష్టం. అండ్ ఇందులోకి మ్యాంగో పికిల్, అప్పడాలు వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది. వీడియో కంప్లీట్గా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్తో చేసే టేస్టీ టమాటో పప్పు. ఫస్ట్ దీనికోసం ఒక కప్ కందిపప్పు తీసుకొని ప్రాపర్గా వాష్ చేసి ఒక 30 మినిట్స్ వరకు నానబెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్లో పప్పు వేసి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఆనియన్స్, మిర్చి, కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసి క్యాప్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి, 3 to 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 2 టమాటోస్ వేసి ఫ్రై చేయండి. ఆయిల్ సపరేట్ అయ్యాక 2 స్పూన్స్ కారం. నేను సాల్ట్ వేయట్లేదండి, ఆల్రెడీ కారంలో సాల్ట్ కాస్త ఎక్కువ ఉంది. సో మీరు రుచికి పడే సాల్ట్ వేసుకోండి. ఒక 3 to 5 minutes వరకు టమాటోస్ని బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయ్యాక పప్పు యాడ్ చేసి ఒక 4 to 5 minutes వరకు మరిగించండి. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.